తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, అన్న, తమ్ముడు, ఆస్తి పాస్తి, ఇలా ఎన్నో బంధాలలో జీవుణ్ణి ఇరికిస్తావు.
ఆ
ఆ చిక్కులన్నీ మృత్యువనే ఒక చిన్న స్పర్శతో చటుక్కున తెంపేస్తావు. ఆహా, నీకు సాటి నువ్వే లీలామయ. స్వామి, నీకంట నీరా?
నా లీలవే నాకు గుర్తు చేసి కంట తడిపెట్టేలా చేస్తున్నావు.
ఆనంద స్వరూప, నీకంట నీరు రాకూడదు.
మంజు, ఎంత పెద్ద గాయం! ఏది చూడండి.
ఇదేం పట్టించుకోకు స్వామి, ఇంకెంతసేపు ఈ కాయమే మాయం కాబోతుంది. ఇక గాయమేం చేస్తుంది? త్వరగా తిను స్వామి. తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, అన్న, తమ్ముడు, ఆస్తి పాస్తి, ఇలా ఎన్నో బంధాలలో జీవుణ్ణి ఇరికిస్తావు.